Venu Swamy పరిచయం అవసరం లేని పేరు. ప్రముఖ జ్యోతిష్యుడిగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న venu swamy తరచూ సినిమా సెలబ్రిటీల జాతకాల గురించి చెబుతూ వార్తల్లో నిలుస్తున్నారు. అయితే ఈయన చెప్పిన మాటలు నిజమవడంతో ఈయన చెప్పే మాటలను నమ్మేవారి సంఖ్య రోజు రోజుకి అధికమవుతోంది. ఇక venu swamy చేత ఇప్పటికే ఎంతో మంది సెలబ్రిటీలు వారి కెరియర్ కోసం ప్రత్యేకంగా పూజలు చేయించుకున్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి venu swamy పలు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా venu swamy మాట్లాడుతూ సాంప్రదాయాల గురించి పలు విషయాలను వెల్లడించారు. మన దేశంలో ఎన్నో ఆలయాలలో స్వామివారికి మద్యం, మాంసం నైవేద్యంగా పెడుతున్నారని తెలిపారు. అలాగే బ్రాహ్మణులు కూడా తింటున్నారని తెలిపారు. అయితే తాను ఆచార వ్యవహారాలను నియమనిష్టలతో పాటించే బ్రాహ్మణుల గురించి మాట్లాడటం లేదని, దొంగచాటుగా బ్రాహ్మణులు అనే ముసుగు వేసుకుని లోపల మద్యం, మాంసం తినేవారి గురించి మాట్లాడుతున్నానని తెలిపారు. నేను కూడా దొంగచాటుగా మద్యం తాగుతానని, మాంసం కూడా తింటానని venu swamy తెలిపారు. అయితే నేను వీటిని బయటకు చెప్పవలసిన అవసరం లేదు, కానీ నేనెందుకు చెప్పాను అంటే నేనొక భోగిని అంటే అనుభవించేవాణ్ణి, ఇలా చేయడం తప్పు కాదని ఆయన తెలిపారు. ఇక తాను ఎక్కడికి వెళితే అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి తన పద్ధతులు, అలవాట్లు కూడా మార్చుకుంటానని venu swamy ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలా ఈయన మద్యం తాగుతా, మాంసం తింటానని చేసినటువంటి ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.